KKR team తమ ఆటగాళ్లను ఎంత బాగా చూసుకుంటుందో గంభీర్ ఎప్పుడూ చెబుతూ ఉంటాడు. కానీ నిన్న లైవ్లో అందరూ అది తెలుసుకునేలా చేశాడు ఓనర్ షారూఖ్ ఖాన్. మీకు గుర్తుందిగా, ఈ ఏడాది కేకేఆర్ బౌలర్ హర్షిత్ రాణా వివాదాస్పదమయ్యాడు. ఈ సీజన్లో కేకేఆర్ తమ తొలి మ్యాచ్ సన్ రైజర్స్తో ఆడగా ఆ మ్యాచ్లో SRH ఓపెనర్ మయాంక్ అగర్వాల్ను హర్షిత్ రాణా అవుట్ చేశాడు. అయితే వికెట్ తీసిన తర్వాత మయాంక్ harshit rana flying kiss ఇవ్వడం, మయాంక్ దానిపై సీరియస్ అవ్వడం జరిగిపోయాయి. హర్షిత్ రాణా మ్యాచ్ ఫీజులో మొదటి తప్పుగా 10% కోత విధించారు. ఆ తర్వాత మ్యాచ్ల్లో కూడా హర్షిత్ రాణా అలానే వికెట్లు తీసి ఫ్లయింగ్ కిస్లు ఇస్తుండడంతో బీసీసీఐ ఏకంగా అతనిపై క్రమశిక్షణ చర్యల కింద ఓ మ్యాచ్ నిషేధం విధించింది. నిషేధం తర్వాత తిరిగి వచ్చిన హర్షిత్ రాణా ఇక ఫ్లయింగ్ కిస్లు ఇవ్వడం మానేశాడు. ఇది మనసులో పెట్టుకున్నాడో ఏమో KKR owner Shahrukh Khan IPL trophy గెలిచిన తర్వాత హర్షిత్ రాణా దగ్గరకు వెళ్ళాడు. తన్ను ఎత్తుకోవాలని హర్షిత్ రాణాను అడగ్గా హర్షిత్కి ఏం అర్థం కాలేదు. బాలీవుడ్ బాద్షా కింగ్ ఖాన్ తమ టీం ఓనర్ అయిన షారుఖ్ ఖాన్ అలా అడిగేసరికి షాక్ అయిన హర్షిత్ రాణా షారుఖ్ను ఎత్తుకుని విక్టరీని సెలబ్రేట్ చేసుకున్నాడు. ఆ తర్వాత టీం మొత్తాన్ని కప్పు అందుకున్న తర్వాత నేను 1 2 3 అంటాను, మనందరం ఫ్లయింగ్ కిస్లు ఇద్దామంటూ పెద్ద ప్లానే వేశాడు షారుఖ్ ఖాన్. నిజంగానే కప్పు అందుకున్న తర్వాత అందరూ కలిసి ఫ్లయింగ్ కిస్లు ఇచ్చేలా చేశాడు. దీంతో అతను చెప్పాలనుకున్నది ఒకటే, ఫ్లయింగ్ కిస్ ఇవ్వడం ఏం నేరం కాదు, అదొక సెలబ్రేషన్. దాన్ని ఎందుకు బీసీసీఐ పెద్దది చేసి చూడడం, ఆటగాడిని బలి చేయడం. ఇప్పుడు కప్పు గెలిచాం, టీం మొత్తం ఫ్లయింగ్ కిస్లు ఇస్తున్నాం, ఏం చేసుకుంటారో చేసుకోండి అని బీసీసీఐ నిర్ణయాన్ని మాస్గా ట్రోల్ చేశాడనమాట. యంగ్స్టర్ తన టీం మెంబర్ అయిన హర్షిత్ రాణాకు టీం మొత్తం అండగా ఉందనే ధైర్యాన్ని ఇచ్చాడు కింగ్ ఖాన్.